నేను భువనగిరి పార్లమెంట్ ఎంపీగా మూసీ నది గురించి మాట్లాడాలనుకుంటున్నా. ముఖ్యంగా జగదీశ్వర్ రెడ్డి గారు, అక్కడ ఉన్నటువంటి ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు, మొన్నటిదాకా పైళ్ల శేఖర్ రెడ్డి, ఇంకొక ఆయన ఎవరు నకిరేకల్ ఎమ్మెల్యే లింగయ్య, తుంగతుర్తి ఎమ్మెల్యే గాదరి కిషోర్, బిడ్డ ఖబర్దార్ మీకు చెప్తున్నా, రేపటి నుంచి నల్గొండ జిల్లాల, ఉమ్మడి నల్గొండ జిల్లాల ఎక్కడనైతే మూసీ నది పారుతుందో, ముఖ్యంగా నేను రైతులకు చెప్తున్నా, ఈ నా కొడుకులు ఎవరు వచ్చినా కట్టేరు చెట్లు. కొన్ని ఏళ్ళ నుంచి మూసీ నది కింద 30,000 ఎకరాలు డైరెక్ట్ గా బోర్ల ద్వారా, బావుల ద్వారా ఈ మూసీ నది చేపట్టి వ్యవసాయం చేసుకుంటుంది. ఇంకొక 60,000 ఎకరాలు భూదాన్ పోచంపల్లి, రామన్నపేట, వలిగొండ, భువనగిరి, జాజిరెడ్డిగూడెం, మోత్కూరు ఇట్లా చెప్పుకుంటా పోతే తుంగతుర్తి అటుకొస్తా దాకా ఈ మూసీ నది అటు ఇటు ప్రాంతాలల్లో వ్యవసాయం చేసుకుంటారు. వాళ్ళ పరిస్థితి ఏందో తెలుసా మీకు? వాళ్ళందరి వాళ్ళు రోడ్డుకి ఎక్కాల్సిన అవసరం ఉందా? రైతులు నల్గొండ జిల్లా నుంచి వాళ్ళు పండించిన పంట కొననికి ఎవరు రెడీగా లేడు. ఈ మురికి నీళ్లు, ఈ పారిశ్రామిక వ్యర్థం వల్ల కలుషితమయ్యే ఈ మూసీ నది నీళ్ళల్లా కూరగాయలు పండించినా కొననికి ఎవరు రెడీగా లేడు. చేపలు పెరిగినా చేపలు కొనడానికి ఎవరు రెడీగా లేరు. ఒడ్లు పండినా ఒడ్లు కొనడానికి ఎవరు రెడీగా లేరు. అరే 2001 బీజేపీ వాళ్ళు నిన్న ధర్నా చేస్తున్నారు సిగ్గు లేకుండా. వాజ్పేయి గవర్నమెంట్ లో 2001లో ఈ మూసీ నది పారిశుద్ధ్యం గురించి మాట్లాడి మూసీ నదిని ఆ రోజే దగ్గర దగ్గర 2096 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది 2001లో. ఏ పాలకునికి చిత్తశుద్ధి లేదు. ప్రతిసారి ఎవడొచ్చినా ఓట్ల కోసం మేనిఫెస్టోలలో పెట్టాలి, వచ్చిన తర్వాత కూల కొట్టే భయం, కూల కొడితే ఏమన్నా అవుతుందా? మరి ఎట్లా పారిశుద్ధ్యం చేస్తావు? బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు 2001లో అప్పుడున్న వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే 296 కోట్లు మూసీ నది పారిశుద్ధ్యం కోసం, మూసీ నది ప్రక్షాళన కోసం ఆ రోజు కేటాయించినటువంటి బడ్జెట్. మరి ఆ రోజులలో చేయకపోయాయి. 2014 నుంచి 2024 పాటు 2 సార్లు గెలిచిన బీఆర్ఎస్ పార్టీ ప్రతిసారి మేనిఫెస్టోలో పెట్టింది. తర్వాత Musi river front development corporation కూడా పెట్టి దానికి నిధులు కేటాయించి దానికి ఒక మహానాయకుని సుధీర్ రెడ్డి లాంటి వాడిని, ధీరుని శూరుని తెచ్చి అటు పెడితిరి. మరి ఏం బీకనికే పెట్టిర్రు? ఈ డ్రామాలు చేయనికనా?